ట్రైలర్ ఒకసారి చూశాను అన్న. అది నిన్నటి నుండి అన్న పంపించాడు. మూడు సార్లు చూసా. అండ్ మిమ్మల్ని లైవ్‌లో చూసాక నాకెందుకో ఒక సైడ్ నుండి ఒక చిన్న ఫేస్ కట్, అది, అది అనడం కరెక్టో కాదో గాని, ఇదేం పొగడ్తలు కాదు గానీ, ఆహ్, chiranjeevi గారిది చిన్న ఫేస్ కట్ ఒక లైన్ నుండి వస్తుందన్నమాట.
సరే. అయ్యో అవును.
He's uh, सब बोल रहे हैं.
అంటే ఏంటి అన్ ఇప్పుడు ఎలా అంటే మనకి చిన్నప్పటి నుండి నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు ఇష్టం అని నేను ఆయన హెయిర్ స్టైల్ తీయడం, లేకపోతే ఆయనలాగా కొంచెం బాడీ లాంగ్వేజ్ ఉండడం నాకు కొంచెం చిన్న చిన్న అలవాటు ఉండేవన్నమాట. సో అలా ఏమైనా మీకు ఉన్నదా? లైక్ అంటే లైక్ ఇది పర్సనల్ క్వశ్చన్.
అయ్యో మరి దీన్ని ఎలా చెప్పాలో తెలియదు, చెప్తే ఆడియన్స్ ఎలా తీసుకుంటారు తెలియదు.
ఆ! హ్మ్.
నాకు chiranjeevi గారు అంటే ఎంత ఇష్టం అంటే right from childhood.
Okay.
And అంటే ఆ అడాప్టబిలిటీ అలా వచ్చేసిందేమో అనిపిస్తుంది నాకు, ట్రాన్స్ఫార్మ్ అయిపోయా.
ఓకే.
బట్ నేను పర్సనల్గా కూడా ఆయనతో కలిసి ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ ట్రావెల్ చేశాను, part of profession వన్ ఇయర్ దగ్గర దగ్గర డ్యూరింగ్ పిఆర్పి టైంలో.
chiranjeevi గారితో. ఆ! ఓకే. ఓకే.
సో ఆయన ఇద్దరం కలిసి ట్రావెల్ చేసాం, కలిసి కార్లో తిరిగాం.
హ్మ్. హ్మ్.
ఆ స్పాన్లో కూడా ఆయన కూడా చూసినప్పుడు అనుకుంటారు ఏంటి శాంతి నాకు కొంచెం మా సిమిలారిటీస్.
హ్మ్.
సో ఆ పిఆర్పి ఆఫీస్లో కూడా మేము మార్నింగ్ లేస్తే నైట్ మిడ్ నైట్ అయ్యే వరకు అక్కడే ఉండేవాళ్ళం.
అవును. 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 అవును.
సో సెక్యూరిటీ టీమ్ అంతా రిపోర్ట్ చేస్తూ ఉండేది.
హ్మ్.
ఫోర్త్ పర్సన్ ఎక్కడి నుంచి వచ్చాడు అనేవాళ్ళు వచ్చిన వాళ్ళు క్రౌడ్.
ఓకే. ఆ!
ఇలా చూస్తే ఒకళ్ళేమో నాగబాబు గారిలో ఉన్నారు, ఒకళ్ళేమో పవన్ కళ్యాణ్, ఒకళ్ళు chiranjeevi గారు అని.
ఆ! ఆ!
So that gives ultimate happiness to me.
హ్మ్.
But ఏవో ఎక్కడ కొన్ని కొన్ని మూమెంట్స్ కట్స్ అలా అనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. అంటే ఆయన మీద ఇష్టం ఆయన మీద ఇష్టంతో మనకు ఆ మాత్రం కొంచెం హ్మ్.
బట్ వాళ్ళలాగా మనం ఎక్కడ అవుతాం అంటే ఏదో కొంచెం ఎక్కడో అనిపిస్తూ ఉంటుంది ఆ కనెక్టివిటీ కానీ.
హ్మ్.
But they are like demi gods to me, I love them.
హ్మ్. Okay.
నాకు పవన్ కళ్యాణ్ గారు అన్న ఇష్టం, ఆయనతో కూడా చాలా క్లోజ్గా మూవ్ అయ్యా.
ఓకే. హ్మ్.
I'm very happy for that.
Pawan Kalyan గారు అనగానే గుర్తొచ్చింది. మరి ఎంతో అన్నారు కాబట్టి క్లోజ్‌గా. చాలా మంది ఆయనకి అంటే <tsk> ఆహ్, మూవీ తరపు నుండి లేకపోతే హీరో అని కనెక్ట్ అవ్వలేదన్నమాట. వ్యక్తిగతంగా ఆయన ఒక ఒకళ్ళు బిహేవ్ చేసే విధానం కావచ్చు, హెల్ప్ చేసే విధానం వ్యక్తిగతంగా ఎక్కువ మంది కనెక్ట్ అవుతారు. సో మీ వాళ్ళకి అలాగే కనెక్ట్ అయ్యారు. మీరు పర్సనల్‌గా అతను ట్రావెల్ అయ్యారు కాబట్టి మీకు ఎలా అనిపించింది ఆయన గురించి?
అంటే మీకు ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అండి.
హ్మ్.
ఇట్స్ నేను ఎక్కడ బయట చెప్పలే అసలు, వాళ్ళ పేర్లు కూడా తీసుకోలే.
హ్మ్. హ్మ్.
మూవీ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అయింది. ఇప్పుడు I started promoting the film and as a part of journey and part of my life I'm saying, తప్పుగా అనుకోవద్దు.
okay. హ్మ్. so ఆ!
And I always use respect that family and I protected during that P R P regime as a security man.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము సెక్యూరిటీ గార్డ్స్ ప్రొవైడ్ చేసినప్పుడు ఒక హండ్రెడ్ బాడీ గార్డ్స్ని రెడీ చేసాం, మెరికల్ లాంటి కుర్రాళ్ళని, all from Srikakulam, Vizianagaram, Vizag only.
హ్మ్. Okay.
Hundred members well trained security guys.
హ్మ్. హ్మ్.
So they have they were given accommodation, food, everything in Hyderabad. And for training ఎక్కడ చేద్దామంటే మన గెస్ట్ హౌస్లో పెట్టి శాంతి అన్నారు.
అవును.
సో సార్ పవన్ సార్ గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ స్టార్ట్ చేసాం, ల్యాండ్ ఫైటింగ్.
హ్మ్.
అంటే మేము మా డిఫెన్స్ బ్యాక్గ్రౌండ్ నాది, అక్కడ ఎలా చేస్తాం మిలిటరీలో బార్డర్లో అలాంటి ల్యాండ్ ఫైటింగ్లు, వార్ డ్రిల్స్ అన్నీ వీళ్ళకి నేర్పించి ప్రిపేర్ చేసి గట్టిగా నిలబెట్టాం టీంని.
హ్మ్. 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 హ్మ్.
సో ఆయన చూసారు ఈ కష్టం, హార్డ్ వర్క్ అంతా.
హ్మ్.
రోజు chiranjeevi గారు రథం దగ్గర పరిగెట్టడం, ten twenty thirty kilometers రన్నింగ్లోనే ఉండేవాళ్ళం, Including me.
హ్మ్. ఆ! Okay.
So ఆ రోప్ పార్టీల్లో అట్లా. So what can I do for them అంటే, నా షూస్ మామూలుగా వాళ్ళు వేసుకునే బ్లాక్ షూ పనికిరావు, టైర్లు ఎక్కిపోతుంటే వాళ్ళకి గాయాలు జరుగుతున్నాయి ఎలా అంటే, వెంటనే రీబాక్ అడిడాస్ షూస్ తెప్పించాను.
హ్మ్. గుడ్.
నాకు తెలిసిన డీలర్ ఉన్నారు ఢిల్లీలో అంటే వెంటనే ఒక థౌజండ్ పేర్స్ ఆర్డర్ పెట్టన్నారు. ఎందుకు సార్ వీళ్ళు హండ్రెడే కదా అన్న, మొత్తం పిఆర్పీలో అందరికి ఇచ్చేద్దాం, ఈ ప్రాబ్లం మీకే కాదుగా అందరికీ ఉందిగా అని చెప్పి ఒక థౌజండ్ పేరు ఆర్డర్ పెట్టి అడిడాస్ సప్లయర్ నుంచి తెప్పించి ఇచ్చేసారు.
హ్మ్.
That is Pawan Kalyan గారు. అక్కడితో ఆగలా, ఇంకేం కావాలి అన్నారు.
సో హ్మ్. హ్మ్.
బాదం, నేను మార్నింగ్ బాదం పప్పులు తింటాను, నాకు బ్రేక్ఫాస్ట్ లంచ్ లేకపోయినా పర్వాలేదు, I'm getting the potential అంటే డేట్స్ అండ్ బాదం అన్న.
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళకి ఇద్దాం అయితే ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగులు ఒక నాలుగు తెప్పించి నా స్కోడా లారాలో డిక్కీలో పడేయించి రోజు నీ చేత్తో వాళ్ళకి ఆ హండ్రెడ్ మెంబర్స్కి and they should eat that అని.
హ్మ్.
అంటే హీస్ కైండ్ ఆఫ్ పర్సన్.
హ్మ్. అవును.
అంటే మన అడుగుతారు ఏం చేయాలని, ఆయన అది యాక్సెప్టెన్స్ ఉంటే వెంటనే అయిపోద్ది అంతే.
హ్మ్. అబ్బా!
లేకపోతే మళ్ళీ ఏమి చెప్పరు మనకి, సైలెంట్గా ఉంటారు.
హ్మ్.
ఓకే అవునా అని విని ఊరుకుంటారు, నో అని కూడా చెప్పరు మనకి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం దేవుడిలాగా అలా. అందుకే ఆయన అందరూ గాడ్ అంటారు.
అది.
Someone else can be demi god, but only Pawan Kalyan garu is a god.
హ్మ్. Yeah! Super.
I'm not saying this for my film or something, he is like that.
అవును. ఇప్పుడు ఫిల్మ్ గురించి సంబంధమే లేదసలు. హ్మ్. పర్సనల్‌గా మీరు చూసారు కాబట్టి లేదు చాలా మంది నేను విన్నా అప్పుడు అంటే మీరు నేను శ్రీకాకుళమే కాబట్టి కొంతమంది కుర్రోళ్ళు అన్నమాట ఇలా ఇలా బస్సు ఏసి మనకి వైజాగ్ గెస్ట్ హౌస్‌లో అంటే ఆహ్, జనరల్‌గా చూసుకుంటే సెక్యూరిటీ పెట్టే వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర పెట్టి <smacks lips> ఉంచుతారని విన్నాం.
Yeah yeah
సో, పవన్ కళ్యాణ్ డైరెక్ట్‌గా మన గెస్ట్ హౌస్‌లో పెట్టు అక్కడే ఉంటారు అని అన్నా గాని వాళ్ళలో హ్యాపీనెస్ తెలుసా? పవన్ కళ్యాణ్ గెస్ట్ హౌస్‌కి మేము వెళ్తున్నాం. <smacks lips> అక్కడ ఉంటున్నాం. అంటే వాళ్ళు వర్క్ చేస్తున్న ఫీల్‌తో ఎళ్ళట్లా. మా అన్న దగ్గర మేము ఉంటాం అనే ఫీల్‌తో ఎళ్లారన్నమాట.
అవునండి, చూస్తే చాలు అనుకుంటాం మనం, వాళ్ళతో కలిసి ట్రావెల్ చేయడం, జర్నీ చేయడం అని అది అదృష్టం నాకు.
హ్మ్. అది. సో, నిజంగా అసలు ఇది చెప్తుంటే గూస్‌బంప్స్ వస్తున్నాయన్నమాట.